బిగ్ బాస్ సీజన్ సెవెన్లో వీకెండ్ అనగానే నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చేసి అందరు కంటెస్టెంట్ల గురించి తనకున్న అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ కొంత టైం వాళ్ళతో గడుపుతూ సరదాగా టైం అయితే స్పెండ్ చేసుకుంటూ వస్తారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరు తన గురించి తన అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ వస్తూ చివరికి ఇంకా అమర్ దగ్గరికి వచ్చారు. ఇంకా నాగార్జున గారు, ఏంటయ్యా అమర్ ఎలాగున్నావు అని అడగ్గా I'm fine sir అని చెప్తాడు. అయితే నువ్వు నన్ను బిగ్ బాస్ హౌస్లో ఫిజికల్ టాస్క్స్ ఆడకూడదని చెప్పాను, కానీ నువ్వు అది మాత్రం ఏమాత్రం వినిపించుకోలేదు. నేను చెప్పినా సరే నువ్వు వినిపించుకోలేదంటే మరి నేను ఏటనాలి అనేసి అంటాడు. ఏం సార్ అనేసరికి సెకండ్ లెవెల్లో మీరు బిగ్ బాస్లో మీ దగ్గర ఉన్న కాయిన్స్ రెట్టింపు చేసుకోవడానికి బ్యాంక్ ఇచ్చిన టాస్క్లో బటన్ ప్రెస్ చేయమని వెళ్ళి చెప్తే నువ్వు ఏకంగా యావర్ని గట్టిగా తోసేసి అలాగే పల్లవి ప్రశాంత్ని కూడా తోసేసి నువ్వు ఫిజికల్ టాస్క్స్ ఆడావు. నేనే ముందు బటన్ ప్రెస్ చేశానంటే వాదించావు. సీసీసీ కెమెరాలు చూడండి అంటూ గట్టిగా అరిచావు. ఏంటయ్యా ఇది, ఈ టాస్క్లు అంటారా? ఫిజికల్ టాస్క్స్ ఆడకూడదు, ఎవరికైనా ఏమైనా అవుతేమంటే ఎవరు బాధ్యతలు ఎవరు వహిస్తారు అంటూ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశారు అమర్కి నాగార్జున గారు.